హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో మేమైతే మా ఫ్రెండ్స్ అందరం కలిసి సహస్ర లింగాల దేవాలయానికి వచ్చాము. ఇది జగిత్యాలలోని పొలాసలో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఎంటర్ కాగానే ఫస్ట్ శివయ్య ధ్యానంలో ఉన్న ఉన్న విగ్రహం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది బిల్వపత్రం చెట్టు. తర్వాత మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ శ్రీ వీరభద్ర స్వామి వారు ఉంటారు. రైట్ సైడ్ వచ్చేసి కాలభైరవ స్వామి ఉంటారు. తర్వాత ఇటు పక్కన వచ్చేసి జంట నాగేంద్రుల స్వామి వారు ఉంటారు. నవగ్రహాల దేవాలయం కూడా ఉంది ఇందులో. స్టార్టింగ్ మనం ఎంటర్ కాగానే ఇక్కడ ఆ, విఘ్నేశ్వరుడు వినాయక స్వామి ఎంత మంచిగా అలంకరించబడి ఉన్నారో చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ దీపాలు ముట్టించుకొని లోపలికైతే వెళ్ళాము మేము. చూడండి ఎంత చక్కగా కనబడుతున్నారో. ఫస్ట్ ఏ దేవాలయంకి వెళ్ళినా కూడా మనము విఘ్నేశ్వరుని ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాతనే మనం లోపలికైతే వెళ్తాం కదా. తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నందీశ్వరులు అయితే ఉన్నారు. ఆ శివయ్య లింగాలు ఉన్న దగ్గర ఖచ్చితంగా నందీశ్వర స్వామి ఉంటారు కదా. నందీశ్వరిని దర్శనం చేసుకొని లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ చూసారా, ఇవైతే రాగి నాణాలు. ఇవి చేత్తో పట్టుకొని మనకు ఏమైనా కోరికలు ఉంటే కోరి ఈ హుండీలో వేయాలంట. ఆ, దానికైతే టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం అర్చన చేయించుకోవడానికి టెన్ రూపీస్ ఛార్జ్ అవుతుంది. అయితే అది మన ఇష్టం అండి, తీసుకుంటే తీసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇక్కడ మేమైతే ఆలయంలోకి ప్రవేశించాము. ఇక్కడ చూడండి, మొత్తం ఒక హాలు లాగా, పెద్ద హాలు లాగా ఉంది. ఇందులో ఆ, వేయి శివలింగాలు ఉన్నాయి. ఒక్కొక్క వేదిక పైన రెండేసి శివలింగాలు ఉన్నాయి ఉన్నాయి. ఈ ఆలయము రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆలయ నిర్మాత అయిన చైర్మన్ నలమస గంగాధరరావు గారి ఆధ్వర్యంలో జగిత్యాల పొలాస ప్రజల ఆర్థిక సహాయ సహకారాలతో ఈ ఆలయం నిర్మాణం జరిగిందట. జగిత్యాల ప్రాంతంలో కార్తీక మాసంలో భక్తుల ఇష్టానుసారంగా ప్రతి సంవత్సరం సహస్రలింగాలను తయారు చేసి పూజించి వాటిని నిమజ్జనం చేసేవారట. కానీ ఈ సహస్రలింగాల ఆలయాన్ని నిర్మించాలనే సంకల్పం కలిగి రెండు వేల పదకొండవ సంవత్సరంలో దీక్ష చేపట్టిన ఆ తదనంతరంలోనే ఇరవై రెండు మంది ట్రస్ట్ మెంబర్స్తో కూడి శివాంజనేయ ట్రస్ట్ నామధేయంతో ఫిబ్రవరి రెండు వేల పదిహేనులో ఈ సహస్రలింగాల ప్రతిష్టాపన జరిగిందట. అయితే ఈ సహస్రలింగాలను భక్తులతో ప్రతిష్టాపించడం ఇక్కడ విశేషమట. ఇక్కడ పూజని అడిగితే చెప్పారు. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఆ, ఎవరికి వారే అభిషేకం చేసుకోవచ్చు. ఇలా మేము అభిషేకం చేసిన తర్వాత శివయ్యనైతే అలంకరించుకొని మేము మా స్నేహితులమందరం ఎవరిది వారే పూజ చేసుకున్నాము. అంటే పూజారి ఉన్నారు, కానీ ఆ, మేమైతే మేము స్వయంగా చేసుకున్నాం అన్నమాట. ఆ సంతృప్తే వేరు కదండి అలా.
తర్వాత ఇక్కడ ఈ ఆలయ సన్నిధిలోనే పాలరాతితో చేసిన ఆహ్, గణేష స్వామి వారి విగ్రహము, ఆంజనేయ స్వామి వారి విగ్రహము, దత్తాత్రేయ స్వామి, కుమారస్వామి, అలాగే లక్ష్మీనారాయణలు, శివ పార్వతుల, బ్రహ్మ సరస్వతులు ఆహ్, కొలువై ఉన్న విగ్రహాలను మనం దర్శించుకోవచ్చు. అక్కడ చూడండి వెనక సైడు సూర్య భగవానుడు ఎలా ఆహ్, వెలుగొందుతున్నారో. ఇక్కడైతే శివపార్వతుల విగ్రహమూర్తులకైతే నిత్యం అభిషేకం, ధూపదీప నైవేద్య కైంకర్యాలు జరుగుతుంటాయట. ఆ మొక్కులు మొక్కుకున్న వారు కూడా అమ్మవారికి ఓడి బియ్యం సమర్పించుకుంటారట. చాలా చక్కగా ఉందండి గుడి. చాలా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ ఆలయంలో ఉసిరి చెట్లు కూడా ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద వనభోజనం చేయాలంటారు కదా! ఆహ్, మేము తెచ్చుకున్న భోజనాన్ని అయితే ఈ చెట్టు కింద అందరం కూర్చొని, ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఆహ్, సహపంక్తి భోజనం చేసామన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఆహ్, మేము అందరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెమ్ తీసుకొచ్చుకున్నాము, ఫుడ్ ఐటెమ్స్.
నా ఐటమ్ సాంబార్ రైస్. నాది పన్నీర్ కర్రీ.
ఉసిరి చెట్టు కింద వనభోజనం కూడా మాది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ భోజనం చేసిన తర్వాత మేము వేరే ఆలయానికైతే బయలుదేరాము.
నా ఐటమ్ ఆలు కర్రీ.
ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉందండి.
నేను లాస్ట్ చేసుకుంటా.
Thanks for watching my video. Please subscribe and like. Bye friends.
అన్ని ఇచ్చేస్తాను.
Hara Hara Mahadeva Shambho Shankara.